సేవా సంస్థలు తమ సమావేశాలు, కార్యక్రమాలు నిర్వహించుకొనుటకు అవకాశం లేకపోవుట విషయంలో కళాక్షేత్రంలో లభ్యతలో ఉన్న రెండు హాళ్లను ఈ సంస్థల కార్యక్రమాలు నిర్వహించుకోవడం వీలుగా మార్పులు చేసి కేటాయించడం తగు చర్యలు తీసుకోవలసినదిగా విజ్ఞప్తి అనేది విషయం. మనవి చేయనిది ఏమనగా, వరంగల్లోని ఔత్సాహిక కళా సాహిత్య స్వచ్ఛంద సేవా సంస్థలు వరంగల్ కీర్తి ప్రతిష్టలను, సమాజ శ్రేయస్సును, కళా సాహిత్య స్వచ్ఛంద సేవా వైభవాన్ని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నిర్విరామంగా చాటుటకు కృషి చేస్తున్నాయి. ఇలాంటి కళా సంస్థలు సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చుటకు, సాహిత్య స్వచ్ఛంద సేవా సంస్థలు సమావేశాలు, కార్యక్రమాలు నిర్వహించుకొనుటకు కాళోజీ కళాక్షేత్రం ప్రారంభమైతే అవకాశం ఉంటుందని భావించి 10 ఏళ్ళు ఎదురు చూశాం. నూతన ప్రభుత్వం ఏర్పడి సీరియస్గా తీసుకొని ఈ కళాక్షేత్రాన్ని ప్రారంభించడం ఎంతో గర్వకారణం, మాకెంతో ఆనందాన్ని కలిగించింది. అందుకు ప్రభుత్వానికి సర్వదా కృతజ్ఞులు. ప్రజాకవి కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించినప్పటికీ మెయిన్ హాల్ 1200కు పైగా కెపాసిటీతో అధిక వ్యయంతో కూడుకుని ఉన్నందున కళా సాహితీ స్వచ్ఛంద సేవా సంస్థలకు వినియోగించుకునే అవకాశం లేకుండా పోయింది. ఈ కళాక్షేత్రంలో మొదటి మరియు రెండవ అంతస్తులో మెయిన్ ఆడిటోరియానికి ఇరువైపులా మూడు హాళ్లు కలవు. కొద్దిపాటి మార్పులతో అభివృద్ధి పనులు చేపడితే అందులోని రెండు హాళ్లను మా వంటి సంస్థలు వినియోగించుకునే వీలుంది. అవి హైదరాబాద్లో రవీంద్ర భారతిలో కూడా ప్రధాన ఆడిటోరియం కాక రెండు మినీ హాళ్లు కలవు. ఈ రెండు హాల్స్ కూడా ఉచితంగా కళా సాహిత్య స్వచ్ఛంద సేవా సంస్థల కార్యక్రమాలకు కేటాయిస్తున్నారు. కాళోజీ కళాక్షేత్రంలో కూడా దయతో ఇరు ప్రక్కల ఉన్న రెండు హాలులను సమావేశాల నిర్వహణకు అనుగుణంగా అభివృద్ధిపరిచి స్థానిక కళా సాహిత్య స్వచ్ఛంద సేవా సంస్థలకు ఉచితంగా కేటాయించుటకు తగు నిర్ణయం తీసుకొని ఆ హాలులను అందుబాటులో తీసుకురావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా చేయడం ద్వారా కళాక్షేత్రం కళా సాహితీ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో నిత్యం కలకలలాడుతూ కలకలలాడే అవకాశం ఉంటుంది. కాళోజీ కళాక్షేత్రం నిత్యం కలకలలాడడం వల్ల 100 కోట్ల ప్రజాధనంతో నిర్మించిన ఈ ఉదాత్త కట్టడానికి సార్థకత చేకూరుతుందని భావిస్తున్నాం. కళా సాహితీ స్వచ్ఛంద సేవా సంస్థలకు మీరు చేయు ఈ సహాయము ఎంతో సముచితమైనది, చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడునని మనవి చేస్తున్నాం. ఇది మనం చేసే అప్పీల్, మన ఈనాటి ఏజెండా కూడా. దీనికి మనందరం
కదలి కదిలించవోయి కఠిన శిలలను నీవు, కరిగి వెలిగించవోయి క్రాంతి రేఖలను నీవు.